నమస్తే అండి అందరికీ. ఈ ఛానల్ చూస్తున్న వారందరూ సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యంతో వర్ధిల్లుతారని ఆశిస్తున్నాను. తప్పకుండా జరుగుతుంది. నా పేరు భాస్కర్ రావు, బిఎస్ఎన్ఎల్లో చేసి రిటైర్ అయ్యాను. ఈ ప్రాణ వైలెట్ హీలింగ్ కూడా కొంత నేర్చుకున్నాను. అయితే మన ఈరోజు టాపిక్ ఏంటంటే, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనకు వచ్చే జబ్బులన్నిటికీ కారణం మనం ఆహారం అనుకుంటాం, లేకపోతే విహారం సరిగ్గా లేదు, అదే అనారోగ్యమైన ఆహారం తీసుకున్నాం, లేకపోతే విహారం సరిగ్గా లేదు అనుకుంటాం. అది తప్పనమాట. మనకి మన మనకు వచ్చే జబ్బుల్లో చాలా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మన ఆలోచన విధానం వల్లే వస్తుందన్నమాట. అది మనం ఈరోజు దాని గురించి చాలా చక్కగా వివర వివరిస్తాను. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనం ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మన జబ్బులు రాకుండా చేసుకోవచ్చు. అదే రకంగా మనం ఏ విధంగా ప్రయత్నం చేయాలంటే, ఈ జబ్బులు మన ఆలోచన విధానం వల్ల ఎలా వస్తాయి? ఇప్పుడు నాకు అనారోగ్యం వచ్చినా నా యొక్క ఆలోచన విధానం వల్లే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వస్తుందని చెప్పేసి తెలిసిందనమాట. తర్వాత తెలిసింది. మనం రోజు తీసుకునే ఆహారం మన జీవనశైలి కంటే మన ఆలోచన విధానమే ఎక్కువ ప్ర ప్రభావం చూపుతుంది. భగవద్గీత కూడా ఇదే చెప్తోందన్నమాట. ఆలోచనలు ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. మన ఆరోగ్యానికి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చూపించేది మన ఆలోచనలు అన్నమాట. పరిశోధనలు కూడా ఈ విధంగానే చెప్తున్నాయి. మనసు శాంతిగా ఉంటే శరీరం సహజంగా ఆరోగ్యంగా ఉంటుంది. కానీ మనస్సు ఆందోళనతో, భయంతో, కోపంతో, అసూయతో నిండిపోతే, ఆందోళన, కోపము, అసూయ నిండిపోతే మన శరీరంలోని యొక్క హార్మోన్లు బలహీనంగా మారిపోతాయి. రోగ నిరోధక శక్తి అనేది తగ్గిపోతుంది. అవే జబ్బులుగా మారుతాయి. భగవద్గీతలో ఈ శ్లోకం ఏం చెప్పిందంటే, ఉద్ధరేద్ ఆత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ్య హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. దీని అర్థం ఏమిటంటే, మనమే మనసే మన మిత్రుడు, మనసే మన శత్రువు. మన ఆలోచనలు మన ఆరోగ్యాన్ని నిలబెడతాయి లేదా కూల్చేస్తాయి. ఈ విషయం చాలామందికి, నాకు తెలియదు. ఈ ట్రైనింగ్ పొందటం వల్ల తెలిసింది. ఆహారం అయితే కేవలం ఐదు శాతం మాత్రమే మనకి. మనం ఆహారం అది తిన్నాం ఇది తిన్నాం అంచేత ఇది వచ్చిందని చెప్పేసి అనుకుంటాం. ఆహారం ఎంత మంచిది అయినా మనసు అశాంతిగా ఉంటే అది అరగదు. మన ఆహారం మన గుణాన్ని బట్టి ఉంటుంది అని చెప్పేసి గీత చెప్తుందన్నమాట. మనం సాత్వికంగా ఉండే శుభ్రమైన ఆహారమే మనకి మనసు సాత్వికంగా ఉంటే దాన్ని ఆకర్షిస్తుంది. రాజస తామస గుణాలు ఉండే అదే మలినాహారాల వైపు మనస్సు మనస్సు రాజస తామస గుణాలతో నిండి ఉంటే అటువంటి ఆహారాన్ని ఆకర్షిస్తుంది అన్నమాట. మనకి జీవనశైలి లెక్కేసుకుంటే టెన్ పర్సెంట్ మాత్రమే ఈ జబ్బులకి కారణం అవుతుంది అన్నమాట. మన నిద్ర, వ్యాయామము, నిత్య జీవనశైలి కూడా ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపుతాయి కొంత, కానీ వాటి ప్రభావం కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే. పూర్తిగా కావాలి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనం మంచి ఆలోచన విధానం ఉంటే సరిపోతుంది. సమతం సమతుల్యమైన జీవనశైలి కలిగి ఉంటే మనిషి జీవితం నుండి బాధలు తొలగిపోతాయి. మిత్రులారా, ఆరోగ్యం కోసం మనం కాయాన్ని శుభ్రంగా ఉంచుతాం. కాయం అంటే శరీరాన్ని. కానీ మంచి ఆహారం తీసుకుంటాం, కానీ మనసు శుభ్రంగా ఉందా లేదా అని మనం మనసు ఆలోచించుకోం. మన ఆలోచన శుభ్రమైతే మన ఆరోగ్య ప్రకృతి సిద్ధంగా మొదలవుతుంది. సద్భావంతో ఉన్న మనస్సు శుద్ధ శరీరానికి ఆధారం. భగవద్గీత మనకు మార్గదర్శిని, మన ఆరోగ్యానికి దిక్సూచిని. ఈ సందేశాన్ని మన మిత్రులతో, స్నేహితులతో పంచుకోండి. నెక్స్ట్ ఏంటంటే అసలు కారణం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మన ఆరో మనం మంచి ఆలోచనలు చేయగలిగితే మీకున్న జబ్బులన్నీ కూడా క్రమంగా తగ్గుకుంటూ వస్తాయి. ఈ కార్పొరేట్ ఆసుపత్రి వాళ్ళు మనసు పైన దృష్టి పెట్టరు, మందులు ఇస్తారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. మనం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చెడు ఆలోచనలు చేసి అంటే ఎదుటివాడు చెడిపోవాలి, అసూయ, ద్వేషము, రాగము, మనకే అంతా కావాలి, సంపాదించుకోవాలి, మేడలు కావాలి. ఈ విధంగా ఎదుటివాడు బాగుపడకూడదు, మనమే సం బాగా సంపాదించేసుకోవాలి. ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు చూడండి, పది తరాలకి సంబంధ సరిపడా ఆస్తి ఉన్నా ఇంకో ఇరవై తరాలకి సరిపడా ఆస్తి సంపాదించి ఏం సాధిస్తాడు? ఎవరికైనా ఉపకారం చేస్తే అది అతనికి మేలు చేస్తుంది, అతనికి జబ్బులు రాకుండా ఉంటుంది. అయితే ఇప్పుడు ఎవరికి జబ్బు వచ్చినా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనం ఆలోచన విధానం మీద దృష్టి, నాకు జబ్బు వచ్చినా వచ్చింది కాకపోతే నేను కూడా ఈ చెడు ఆలోచన విధానం ఉందన్నమాట, ఉంటే కానీ జబ్బు రాదు. ఎవరికి జబ్బు వచ్చినా సరే వాడి మనస్సు పాడైపోయిందని అర్థం, ఇందులో డౌట్ ఏమీ లేదు. ఈ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనస్సుని మనం మంచిగా అందరికీ సేవ చేయం, ప్రేమ, దయ, కరుణ, జాలి, చారిటీ చేసినట్లయితే, అయితే మనకి ఎల్లప్పుడూ గుడిలో ఉండే పూజారికి మరి జబ్బులు ఎందుకు వస్తున్నాయి అంటారు. వాడి మనస్సు కూడా చెడు ఆలోచన విధానం ఉందన్నమాట. దైవం ఎల్లప్పుడూ ఎక్కడ పూజ చేసినా సరే వాడు మంచిగా ఆలోచిస్తున్నాడని అర్థం కాదు. అదేవిధంగా మనం ప్రతిరోజు కూడా చాలా మంచి విధానంగా ఉంటూ రోజు చర్చికి వెళ్ళాలి, లేకపోతే గుడికి వెళ్ళాలి, లేకపోతే మసీదుకి వెళ్ళి, ఇవన్నీ ఏమిటి మంచి ఆలోచన విధానం గురించి చెప్పడానికే మన ట్రైనప్ చేయడానికి ఉంది. మంచి ఆలోచన విధానం సడన్గా వచ్చేయమంటే వచ్చేయదు, అది మనం తప్పకుండా నేర్చుకోవాలి, ట్రైనింగ్ పొందాలి. మనకి ఏదైనా జబ్బు వచ్చింది అనగానే మన ఆలోచన విధానం గురించి ముందు ప్రయారిటీ ఇవ్వాలి. ముందు కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళిపోవడం కాదు, మందులు వేసుకోవాలి, ఆపరేషన్ చేయించుకోవాలి. Thank you, thank you, thank you.